మంచిర్యాల జిల్లా మందమర్రి మండలం క్యాతనపల్లిలో సింగరేణి 55వ వార్షిక రక్షణ పక్షోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. దీనికి ముఖ్య అతిథిగా డీజీఎమ్ఎస్ ఉజ్వల్తా, సింగరేణి సీఎండీ బలరాం నాయక్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సింగరేణి సిబ్బంది ఏర్పాటు చేసిన స్టాల్స్ను పరిశీలించారు. అనంతరం సీఎండీ బలరాం నాయక్ మాట్లాడుతూ ప్రమాదరహిత బొగ్గు ఉత్పత్తి సాధించినప్పుడే సంస్థ అభివృద్ధి చెందుతుందని తెలిపారు. సాంకేతికత పరిజ్ఞానాన్ని వినియోగించుకొని సంస్థ నిర్దేశించిన లక్ష్యాలను సాధించడంతో పాటు ప్రమాదాలు తగ్గించుకోవాలని పేర్కొన్నారు. ప్రమాదాలు నివారించేందుకు పటిష్టమైన చర్యలు తీసుకుంటున్నామని, అలాగే యాజమాన్యంతో పాటు కార్మికులు కూడా రక్షణను ఖచ్చితంగా పాటించాలని కోరారు. సింగరేణి సంస్థకు నిర్దేశించిన 76 మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి నుంచి 100 మిలియన్ టన్నులకు చేరుకోవాలంటే కొత్త బొగ్గు గనులు అవసరమన్నారు. డీజీఎంఎస్ ఉజ్వల్తా మాట్లాడుతూ సింగరేణిని కేవలం తెలంగాణకే పరిమితం చేయకుండా దేశ విదేశాల్లో విస్తరించేలా ప్రణాళికలు రూపొందించామని తెలిపారు.
వెళ్ళి మనం అనేక కారణాలతో ఇన్ని రోజులు మనం పాల్గొనలేదు. ఇప్పుడు ఖచ్చితంగా సమయం వచ్చింది. మనం వేరే రాష్ట్రాల్లో పోయి బంగారు రాగి గనులు కొన్నప్పుడు తెలంగాణలో బొగ్గు గనులు వేరే ఎందుకు తీసుకుపోవాలి? మనమే పార్టిసిపేట్ చేయాలి. దీని ద్వారా మనము ఇప్పుడున్న 70-76 మిలియన్ నుంచి 100 మిలియన్కి సంస్థ వెళ్తేనే మన కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గుద్ది, అధిక లాభాలు వస్తాయి.
మనం అందరం రెస్పాన్సిబిలిటీ ఉన్నది ఆ రెగ్యులేషన్ రూల్స్ మీద పని చేసుకోవడానికి. అది ప్రార్థన చేసుకోవాలి. అది మైనింగ్ ఫ్రెటర్నిటీ దగ్గర మైన్స్ యాక్ట్ ఎట్లాంటిది గీత కనిపిస్తున్నాం మనం. గీతా లెక్క గీతాకు మనం ఎట్లా రిలీజియస్ స్క్రిప్చర్ మనం చూసుకుంటాము, అట్లానే this mining act mining engineer లెక్క అట్లానే ఉన్నది.